అందరికీ నమస్కారం. రేపే ధనయోగ ఆదివారం. ఆవాలు ఉప్పుతో ఇలా చేస్తే రెండు నిమిషాల్లో కష్టాలు దరిద్రాలు పోయి అదృష్టం మీ సొంతమవుతుంది. ఎటువంటి పరిహారాలు చేసినా ధనయోగం కలుగుతుంది. వందకు వంద శాతం ఫలితాలు అనేవి వస్తాయి. అయితే ఈ ఆదివారం రోజు లాభాలు ఉప్పుతో ఇలా చేస్తే చాలు, రెండు నిమిషాల్లో మీ తలరాత మారిపోతుంది. దరిద్రమంతా కూడా పోతుంది, కష్టాలన్నీ పోతాయి, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఆదివారం రోజు ఉప్పు ఆవాలతో ఇలా చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. తిరుగు అనేది ఉండదు. దరిద్ర బాధలు పోవడంతో పాటు మీరు పడే కష్టాలు బాధల నుండి బయటకు రాగలుగుతారు. చాలా అద్భుతమైన రిజల్ట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. శాస్త్రాల ప్రకారం ఆదివారం రోజు ఈ పరిహారాన్ని మీరు చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీకు ఉండే ఇబ్బందులన్నీ పోతాయి. చాలామందికి అనేక ఇబ్బందులు ఉంటాయి. ఎప్పుడో కష్టాల ఊబిలోనే కోరుకొని పోయి ఉంటారు. ధనపరంగా ఎప్పుడు కూడా ఒకరి దగ్గర చేయి దాచే స్టేజ్లోనే ఉంటారు. అసలు ఏ పని చేసినా కలిసి రాదు. ఏం చేయాలో కూడా అర్థం కాదు. ఇలా మీకున్న ఇబ్బందులు అన్నీ కూడా పోయి మీ జీవితం అద్భుతంగా మారాలంటే చక్కగా ఆదివారం రోజు ఉప్పు ఆవాలతో ఈ పరిహారాన్ని చేసుకోండి. మరి ఇంతకీ ఆదివారం రోజు ఉప్పు ఆవాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం రోజు ఉప్పు ఆకలితో పరిహారం ఆవాలతో పరిహారం చేస్తే చాలు, ఇంట్లోని చెడంతా కూడా తొలగిపోతుంది. మీకంతా మంచే జరుగుతుంది. ధన సమస్యలు పోతాయి. ధన ద్వారాలు వెంటనే తెరుచుకుంటాయి. కావాల్సినంత ధనం వస్తుంది. ఆగిపోయిన లోన్స్ కుదుట పడతాయి. అప్పులు కూడా తీరిపోతాయి. ఎందుకంటే ఆదివారం రోజు ఏ పరిహారం చేసినా వందకు వంద శాతం ఫలితాలు అనేవి వస్తాయి. ఆదివారం అనేది వారంలోని అన్ని రోజుల్లోకెల్లా శక్తివంతమైనది కాబట్టి ఈ ఆదివారం రోజు చీకటి పడిన తర్వాత అంటే సాయంత్రం ఆరు తర్వాత ఉప్పు మరియు ఆవాలతో ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. పిడికెడు గల్లుప్పు అలాగే ఒక స్పూన్ ఆవాలు ఉంటే చాలు, ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే ఉప్పు చాలా శక్తివంతమైనది. ఉప్పుతో ఎలాంటి పరిహారాలు చేసినా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వంద శాతం ఫలితాలు అనేవి వస్తాయి. ఉప్పు సముద్రం నుండి వచ్చే అతీత శక్తివంతమైన పదార్థం. ఉప్పు చెడును లాగేసుకుంటుంది, అంటే చెడును తొలగించేస్తుంది, మంచిని అట్రాక్ట్ చేస్తుంది. అంతేకాదు ఉప్పుకు అప్పులన్నీ తీర్చే శక్తి ఉంటుంది. మన జీవితాలను మార్చేసే పవర్ ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా చాలా శక్తివంతమైనవి. ఆవాలు పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి, నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటాయి. ఆవాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఈ ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ముఖ్యంగా ఆదివారం రోజు ఎవరైతే ఆవాలను ఉప్పును కలిపి పరిహారం చేస్తారో వారి జీవితమే మారిపోతుందని శాస్త్రాల్లో ఉంది. అసలు ఏం చేయాలంటే ఏమీ లేదు. ఆదివారం రోజు చక్కగా ఒక చిన్న గిన్నెను కానీ మట్టి గిన్నెను కానీ స్టీల్ గిన్నెను కానీ తీసుకొని గిన్నెలో ముందుగా పిడికెడు ఉప్పు వేయండి. మీ చేతితో మీరే పిడికిలతో ఉప్పు తీసి గిన్నెలో వేయండి. తర్వాత ఉప్పు మధ్యలో చిన్న గుంతలాగా చేసి ఆ గుంతలో ఒక స్పూన్ ఆవాలు వేయండి. ఆవాల పైన ఒక రూపాయి బిళ్ళను వేయండి. రూపాయి బిళ్ళ అనేది ధనాన్ని ఆకర్షించడానికి బాగా ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవికి కూడా రూపాయి బిళ్ళ అంటే ఎంతో ఇష్టం. కనుక చీప్గా చూడకండి, రూపాయి కూడా ధనమే అని మనసులో భావించుకొని ఈ రూపాయిని ఆవాల మీద పెట్టండి. ఇక చివరిలో చిటికెడు కుంకుమను వీటన్నిటి మీద వేయండి. కేవలం కుంకుమ ఒకటి వేస్తే చాలు, పసుపు అవసరం లేదు. కుంకుమ చాలా మంగళకరమైనది, చెడును లాగేసుకొని తొలగించేస్తుంది కూడా, నెగిటివ్ ఎనర్జీని తరిమి కొడుతుంది. కనుక గిన్నెలో ఉప్పు, ఆవాలు, రూపాయి, కుంకుమ ఇవన్నీ వేసిన తర్వాత గిన్నెను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో ఎక్కడ ఒక చోట అందరికీ కనపడేలాగా పెట్టండి. అందరికీ ఈ బౌల్ కనిపించేలాగా గుమ్మం పక్కన కానీ, టీవీ దగ్గర కానీ, ఇంట్లో ఈశాన్య మూలాన కానీ, టేబుల్ పైన కానీ ఇలా ఎక్కడైనా సరే పెట్టవచ్చును. మీ ఇష్టం. ఎలా పెట్టేసి ఒక నమస్కారం చేసుకుని వదిలేయండి. ఇలా ఆదివారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే మీకున్న అన్ని రకాల సమస్యలు పోతాయి, ధనం దూసుకు వస్తుంది, మీ అప్పులన్నీ కూడా తేలిపోతూ ఉంటాయి, దరిద్రాలు పోతాయి. ఆదివారం పూట గోంగూరను అస్సలు తినకూడదు. అలాగే మాంసాహారం కూడా తినకూడదు. ఆదివారం పూట ఎవరికి ఉప్పును కానీ దానంగా ఇవ్వకూడదు. ఎందుకంటే వీటికి దానం చేస్తే, వీటిని దానం చేస్తే లేనిపోని కష్టాలు వస్తాయి. కానీ ఆదివారం రోజు గోధుమలను దానం చేస్తే చాలా మంచిది. మీరు ఈ నియమాలను అన్నింటినీ కూడా పాటించి పాటించకపోయినా చక్కగా ఉప్పు ఆవాల పరిహారాన్ని చేసుకోండి. ఇలా గిన్నెను మాత్రం నలభై ఎనిమిది గంటల తర్వాత అంటే రెండు రోజుల తర్వాత తీయాలి. తీసి దానిలోని ఉప్పును, ఆవాలను, కుంకుమను ఎక్కడైనా సరే రోడ్డు మీద పడవేయాలి. రూపాయి బిళ్ళను మాత్రం ఎవరైనా ఎవరికైనా దానంగా ఇచ్చేయండి. ఇలా చేయడం ద్వారా చక్కటి రిజల్ట్ అని వస్తుంది. కనుక తప్పనిసరిగా ఆదివారం రోజు అందరూ కూడా ఉప్పు ఆవాల పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన అందరికీ కూడా ధన్యవాదములు. Thank you, thanks for watching.